నేటి సాంకేతిక యుగంలో భారీ బడ్జెట్ సినిమాలు, వెబ్ సిరీస్లు ఎన్ని అలరిస్తున్నా రంగస్థల నాటకాల అనుభూతే వేరు. పౌరాణిక నాటకాల్లో గుక్క తిప్పుకోకుండా చెప్పే సింగిల్ టేక్ డైలాగులు ఇప్పటికీ విస్మయం కలిగిస్తాయి. అంతటి ఆదరణ పొందిన నాటకాలకు కొందరు జీవం పోసే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో కోట్లాది హిందువుల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిన రామాయణం గాథ పాకిస్తాన్ గడ్డపై ప్రదర్శితమవుతోంది. అందులోని నటులందరూ పాకిస్తానీయులే కావడంతో ప్రశంసలు వెళ్లవెత్తుతున్నాయి.
రంగస్థలం అంటే వినోదమే కాదు, అణచివేతలకు వ్యతిరేకంగా ఉద్భవించిన పోరాటాలకు చైతన్య యుద్ధ క్షేత్రం. స్వాతంత్ర సంగ్రామంలోనే కాదు, ప్రాంతీయ పోరాటాల్లోనూ ప్రజలను చైతన్యవంతులను చేయడంలో రంగస్థలం విజయం సాధించింది. అంతటి చారిత్రక నేపథ్యం ఉన్న రంగస్థల నాటకాలు నేటి భారీ బడ్జెట్ సినిమాలు, వెబ్ సిరీస్ల నీడల్లో కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది. రంగస్థలానికి కళారంగులద్ది పునర్వైభవం తెచ్చేందుకు కొందరు కళాకారులు శ్రమిస్తున్నారు. కోట్లాది హిందువుల మనస్సులో నిలిచిపోయిన పౌరాణిక నాటకాలను దేశ విదేశాల్లోనూ ప్రదర్శిస్తున్నారు. ఈ క్రమంలోనే పురాణాల్లో తనకంటూ స్థానం ఏర్పరచుకున్న రామాయణ గాథ నాటకంగా పాకిస్తాన్ గడ్డపై ప్రదర్శితమవుతోంది. కరాచీ నగరంలో ఓ నాటక బృందం ఈ భారతీయ ఇతిహాసాన్ని కళ్లకు కట్టింది. ఇందులోని కళాకారులందరూ పాకిస్తానీయులే. రామాయణ నాటకానికి పాకిస్తాన్లో స్థానికుల నుంచి ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. పాకిస్తాన్కు చెందిన యోగేశ్వర్ కరేరా, రానా కజ్మాకు నాటక రంగంపై ఉన్న మక్కువ కారణంగా ఆ దేశంలో రామాయణం గాథ ప్రదర్శితమవుతోంది. థియేటర్ ఆర్ట్స్తో పాటు వివిధ విభాగాల్లో శిక్షణ పొందిన వీరు మరికొందరితో కలిసి మౌజ్ అనే ఓ నాటక బృందాన్ని ఏర్పాటు చేసుకున్నారు. గత నవంబర్లోనూ the second floor పేరిట ఉన్న ఆర్ట్ గ్యాలరీలో తొలిసారి రామాయణాన్ని ప్రదర్శించారు. దానికి మంచి ఆదరణ రావడంతో పాటు పాక్ నాటక రంగంలోనే ఓ మైలురాయిగా నిలిచింది. దీంతో మరిన్ని హంగులు జోడించిన ఈ బృందం కృత్రిమ మేధ సాయంతో వేదికను రంగులమయంగా మార్చారు. ఆర్ట్స్ కౌన్సిల్ ఆఫ్ కరాచీలో ఇటీవల 3 రోజుల పాటు దీన్ని ప్రదర్శించారు. రామాయణం నాటకాన్ని ప్రదర్శిస్తే స్థానికంగా విమర్శలు, బెదిరింపులు ఎదురవుతాయని ఎప్పుడూ భావించలేదని డైరెక్టర్ యోగేశ్వర్ కరేరా తెలిపారు. రామాయణాన్ని దృశ్య కావ్యంగా మలిచామని, స్థానికుల నుంచి మద్దతు లభించడం గొప్ప విషయమన్నారు. ఈ నాటకానికి ఆదరణతో పాటు నటీనటుల కృషికి విమర్శకుల ప్రశంసలు కూడా అందాయని చెప్పారు. రామాయణ పురాణ కథను ప్రేక్షకులకు చూపించాలనే ఆలోచనతో నాటకం ప్రదర్శించినట్లు నిర్మాత, ఈ నాటకంలో సీత పాత్రలో కనిపించిన రాణా కజ్మా పేర్కొన్నారు. కథ చెప్పడంలో నిజాయితీ, లైటింగ్ తీరు, లైవ్ మ్యూజిక్, కాస్ట్యూమ్స్, అబ్బురపరిచే డిజైన్లు ఇవన్నీ నాటక ప్రదర్శనను మరింత గొప్పగా మలిచాయని కొందరు చిత్ర విమర్శకులు కొనియాడారు.